Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక చక్కని గీతం పాడుకుందాము. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా. ధరలోన ధన ధాన్యముల నీయగా, కరుణించి కాపాడి రక్షింపగా. ధరలోన ధన ధాన్యముల నీయగా, కరుణించి కాపాడి రక్షింపగా. పరలోకనాథుండు నీకీయగా, మరి యేసు కొరకీయ వెనుదీతువా. పరలోకనాథుండు నీకీయగా, మరి యేసు కొరకీయ వెనుదీతువా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనం. చెప్ప శక్యము కాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రము. ప్రభునందు ప్రియ దేవుని ప్రజలారా, ఈ వేకువజామున ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. అపోస్తుడైన పౌలు పరిశుద్ధుల కొరకైన పరిచర్య నిమిత్తమై దాతృత్వము గూర్చి వివరిస్తున్నటువంటి ఈ అధ్యాయం దాతృత్వపూర్వకమైనటువంటి కానుకల విషయమై అక్కడ మాసిదోనియా సంఘాలను ఆయన ప్రోత్సహిస్తూ తెలియజేసినటువంటి విషయం ఏమిటంటే, మాసిదోనియా సంఘాలంటే ఫిలిప్పీ, తెసలోనికా, బెరయ సంఘాలు. ఈ సంఘాలలో ప్రభు పరిచర్య నిమిత్తమై అక్కడ ఉన్నటువంటి విశ్వాసులు దాతృత్వము ప్రదర్శించి వారు ఇస్తామనుకున్నటువంటి ద్రవ్యాన్ని పోగు చేసి యెరూషలేముకు పంపింపబడడం అనేటువంటి విషయంలో వారి యొక్క దాతృత్వం గురించినటువంటి మెచ్చుకోలు మాటలు వారిని ప్రోత్సహిస్తూ చెప్పినటువంటి మాటలు ఇక్కడ ఈనాడు సార్వత్రిక సంఘాల్లో ఉన్నటువంటి ప్రతి విశ్వాసి కూడా అనుసరణీయమే. ఆనాడు ఆ విశ్వాసులు ప్రభువుకు భయపడి ఆయనకు విధేయులై నీతిగల జీవితాలు జీవిస్తూ దాతృత్వములో దరిద్రులైన వారికి వారు చేయూతనిచ్చారు. కనుకనే ఆనాడు సంఘాలు పరిపుష్టంగా బలిష్టమై భావి సంఘాలకు బాటలు వేశాయి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వాక్యం ఈనాడు మనకెందుకంటే ప్రభు పరిచర్య కొరకు ద్రవ్యము చాలా అవసరం. ద్రవ్యం లేకుండా సువార్త పరిచర్య చేయాలంటే చాలా కష్టమే. కనుక సంఘంలో ఉన్నటువంటి అవసరాల నిమిత్తమై కావచ్చు, సంఘ సేవకునికి అవసరం నిమిత్తమై కావచ్చు, ద్రవ్యము అవసరం. అందుకనే ఆ ద్రవ్యం ఇచ్చే దాంట్లో కూడా యేసుప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు మార్కు సువార్త పన్నెండవ అధ్యాయంలో ఒక పేద విధవరాలు గురించినటువంటి దాతృత్వాన్ని గురించి చక్కగా వివరించాడు. ఆమె దేవాలయానికి వచ్చి గొప్ప గొప్పవారు ఆ పెట్టెలో, చందా పెట్టెలో డబ్బులు వేస్తున్నా ఆమె ఇచ్చిన దాన్ని ఆయన గమనించి అక్కడ ఉన్న వారందరికీ వివరించాడు. చూశారా, ఈమె దగ్గర ఎంత దాతృత్వం ఉన్నదో, ఆమె దగ్గర రెండే కాసులు ఉన్నాయి, ఆ రెండు కాసులను చందాలో వేసింది, చందా పెట్టెలో వేసింది. ఇదండి, ఇలాంటి దాతృత్వము అవసరం అందరికీ. దేవుడు మనకెంతో ఇచ్చాడు, అయినా మనము దేవునికి ఇవ్వడానికి ఇష్టపడం. చాలామంది కొంతమంది వితండవాదం చేస్తూ విశ్వాసులు కొంతమంది ఇలా అంటారు, దేవుడు బ పేదవాడా, ఆయన మనం డబ్బులు ఇవ్వాలనా, ఈ లోకమంతా ఆయనదే కదా అని ఒక లాసిక్ మాటలు మాట్లాడతారు. దేవుడు పేదవాడేం కాదు, దేవుడే చెప్పాడు ఇది అవసరమని. ట్యాక్స్ చెల్లించే దాంట్లో కూడా ఆయన చక్కని మాటలు చెప్పాడు, కైసరు కైసరిదే అన్నాడు. కాబట్టి ద్రవ్యము ఇచ్చే దాంట్లో మీనమేషాలు లెక్కబెట్టే విశ్వాసులు ఎంతోమంది, తప్పించుకునే వాళ్ళు ఎంతోమంది. నీకొచ్చే రాబడిలో దేవునికి నీ దశమభాగం ఇయ్యాలని వెనకటి నుంచే మన ప్రియులు, మన పెద్దలు, మన దైవ సేవకులు, మన పితరులు అనుసరిస్తూనే వస్తూ ఉన్నారు.
కదా. ఈనాడు మనం ఇవ్వడంలో దేవుడు మనకు ఆశీర్వాదం ఇస్తాడు. అందుకనే పౌలు గారు అంటున్నాడు, ఈ దాతృత్వము అనే విషయాన్ని ఆయన చక్కగా వివరిస్తూ చెప్ప శక్యము కాని ఆయన వరము. దాతృత్వం కూడా ఒక వరమే. దేవుడు నీకు ఇచ్చిండు ఆ వరము. ఉన్న దాంట్లో ఉన్నదంతా ఇచ్చేసింది ఆ పేద విధవరాలు. నువ్వు ఇస్తున్నావా? సేవకు పరిచర్యకు సహకరిస్తున్నావా? మనం ఇవ్వడం నేర్చుకోవాలి. దేవుని సేవకు ద్రవ్యం కూడా అవసరమే. ఆహారము, మీ ఆహారము నీళ్ళ మీద వేయుడి అంటాడు దేవుడు కదా. అందుకే మనం ఇచ్చేది కూడా నేర్చుకోవడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రభు పరిచర్యలో ద్రవ్యం కూడా ఒక పాత్ర పోషిస్తుంది కనుక ద్రవ్యము దాతృత్వంగా మనము ఇవ్వడానికి హృదయపూర్వకంగా మన విరాళాలు దేవుని సన్నిధికి తీసుకొని రావడానికి ప్రభు మనకు మనస్సును దయచేయునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. అట్టి మంచి మనసు, విధవరాలు కలిగినటువంటి మంచి మనసు దేవుడు మనకును దయచేసి ప్రభు పరిచర్యలో దేవుడిచ్చేటువంటి చెప్పశక్యము కాని గొప్ప వరాన్ని మనం కూడా పొందుకొని సేవలో సాగిపోదుము గాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ వేకువజామున మీరు మాకు చూపిన ఈ వాక్యాన్ని బట్టి వందనాలు. దాతృత్వం అనేటువంటి గొప్ప వరాన్ని ప్రభు మాకును ప్రసాదించుమని, నీ సేవలో మేము కూడా మాకు చేతనైనంత సహాయం చేయడానికి మాకు మంచి మనసు దయచేసి మమ్మల్ని పురుకొల్పి ముందుకు నడిపించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.